మహిళా సేన జిల్లా అధ్యక్షురాలు, మానుకోట. సేవాలాల్ జయంతి సందర్భంగా अपन तीन सा मोट साल काय के तो जय भोग लगानो के तो काय करनो से घर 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 बार से భోగ్ భోగ్ బండారో కర్నో. అలాగే వచ్చేసి మన మనకు సంబంధించిన గిరిజన వాళ్ళకైతే మనకి ఎలాంటి పండగలకు సెలవులు ఉండవు. ప్రతి ఒక్క కులాల వాళ్ళకి కానీ, మతాల వాళ్ళకి కానీ ఏదో విధంగా ఏదో ఒక రోజు కానీ సెలవులు ప్రకటిస్తున్నారు. కానీ మనకు సంబంధించి మన సేవలాల్ మహారాజ్ మన దేవుడు, మనకంటూ ఒక గుర్తింపు తెచ్చిన ఒక మహానుభావుడు. ఆయనకు మనకు ఆయనకు సంబంధించి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు ఆయన సేవలాల్ మహారాజ్ జయంతి ఉన్న సందర్భంగా ఆయన రో ఆ రోజు మనకంటూ ఒక సెలవు దినం ప్రకటించాలని మనమందరము చాలా దృఢ సంకల్పంతో మనం సెలవుగా ప్రకటించుకోవాలని మనము సంపాదించాలి. అలాగే వచ్చేసి ప్రతి ఒక్కరూ ఆ మహారాజ్ జయంతి సందర్భంగా పదిహేనవ తారీఖు ప్రతి ఒక్క ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ ప్రతి ఒక్క ఉద్యోగులు ఇందులో పార్టిసిపేట్ చేయాలి. అందరికీ నేను నా మనవి చేస్తున్నాను. Thank you. జయంతి సందర్భంగా మన మండలం, జిల్లా, రాష్ట్ర స్థాయిలో మన ప్రతి ఒక్కరూ సేవలాల్ మహారాజ్ జయంతిని జరుపుకోవాలని మన మన యొక్క అధ్యక్షులు మా అంటే.